ఒక పూజారికి చిన్న గాయాలైతేనే అందరూ వచ్చేసారు గవర్నమెంట్ కానీ సెలబ్రిటీస్ కానీ వేరే వేరే పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చి నిలబడ్డారు కదా కానీ మరి క్రైస్తవుల పట్ల ఇలాంటి దాడులు జరిగినప్పుడు ఎందుకు ప్రభుత్వం కానీ వేరే ఇంకెవరు కానీ స్పందించట్లేదు మాకు కావాల్సింది అదొక్కటి ఎందుకంటే మేము ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాము కానీ ఎవరిని ఏనాడు కూడా దూషించడము ద్వేషించడము పగలు ప్రతికారాలు అయితే చేయలేదు కదా అన్యాయంగా ఇలా మనుషుల ప్రాణాలు తీయడం ఎందుకు ఇప్పుడు ఆ కుటుంబం ఎంత నష్టపోయింది ఆ కుటుంబానికి ఎవరు బాధ్యులు బాధ్యత వహిస్తారు ఆ కుటుంబం గురించి ఎవరు నిలబడతారు ఇప్పుడు గవర్నమెంట్ వస్తుందా అది కావాలి అట్లాంటప్పుడు ఓట్లేము ఓట్లు క్రిస్టియన్స్ అన్న వాళ్ళు ఓట్లు వేయకోవడం ఉంటే అప్పుడు గవర్నమెంట్ ఎట్లా వస్తుందో చూస్తాం ఈ పార్షాలిటీ ఎందుకు ఎందుకు క్రైస్తవులు మనుషులు కారా క్రైస్తవులకు మనసు లేదా వాళ్ళెందుకు బాధ క్రైస్తవులకి తీరని లోటు క్రైస్తవులకి ఇది తీరని లోటు అండి ఆ కుటుంబానికి కానీ క్రైస్తవ సమాజానికి కానీ క్రైస్తవుల పక్షాన న్యాయం లేదు క్రైస్తవుల పక్షాన ఏ నాయకుడు కానీ ఏ సంస్థ కానీ లేదు కానీ ఒకటే చెప్తున్నాను సమాజం అంతరికి క్రైస్తవ సమాజం అంతరికి ఒకటి చెప్తున్నాను ప్రవీణ్ పగిడాల గారి యొక్క హత్య తర్వాత ఆయన మరణానికి ముందు క్రైస్తవం ఒకటి మరణం తర్వాత క్రైస్తవం వేరేలా మారబోతుంది కాయనికి రెండు వైపులా ఉంటాయి వైపే ఇంతవరకు చూసారు రెండో వైపు మేము చూపించబోతున్నాం మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకోబోతున్నాం మరొక ప్రవీణ్ పగిడాల గారు లాంటి ఈ సంఘటన ఈ దుర్ఘటన జరగటానికి వీలు లేకుండా మేము ఎలా ఫైట్ చేయాలో మేము ఒక తాటి మీద సేవకులందరము క్రైస్తవం అందరం వచ్చి మేము పోరాడబోతున్నాము మేము ఓట్లు అయిపోతే గవర్నమెంట్స్ ఎలా ఫామ్ అవుతాయి మా ఓట్లు మీకు కావాలి మాకు ఇబ్బందులు జరిగినా మాకు హత్య హత్యలు జరిగినా మాకు ప్రమాదాలు జరిగిన ఎవరు చెల్లించిన ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఒక సీఎం ఎవరు గవర్నమెంట్ ఎక్కడ ఎవరు స్పందించడం లేదు మెయిన్ మీడియా ఏది కూడా ఒక టీవీ నైన్ కానీ టీవీ ఫైవ్ కానీ ఎన్టీవీ కానీ ఏమైపోయారు వీళ్ళందరూ కూడా చిన్న చిన్న హత్య చిన్న చిన్న దాడులు జరుగుతుంటే దొంగతనాలు జరుగుతుంటే రేపులు జరుగుతుంటే కిడ్నాపులు జరుగుతుంటే పెద్ద పెద్ద మెయిన్ ఛానల్స్ వచ్చి ఇంటర్వ్యూస్ చేస్తున్నారు వాళ్ళందరూ ఎందుకు మూగపోయారు వాళ్ళ గొంతులు ఎందుకు మూగబోయాయి ఎందుకు మాట్లాడటం లేదు ఎందుకు రావటం లేదు బయటికి వీటి ఈ ఈ హత్య వెనకాల ఈ హత్య వెనకాల పెద్ద హస్తం ఉంది ఎవరైనా సరే నిందితుడు ఎవరైనా సరే ఇది ఖచ్చితంగా మర్డర్ అది క్లియర్ అవుతుంది ఫుటేజ్ కూడా ఇప్పటి వరకు రెండే రిలీజ్ చేశారు ఎంతసేపు కొవ్వూరు టోల్గేట్ దగ్గర ఉన్న ఫుటేజ్ తర్వాత ఆ బండి పడిపోయిన ఫుటేజ్ తప్ప దానికి ముందు ఉన్న ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయట్లేదు విజయవాడ నుంచి కొవ్వూరు బ్రిడ్జ్ వరకు చాలా టోల్గేట్స్ ఉన్నాయి ఆ సీసీ ఫుటేజ్ ఎందుకు బయటకు రావట్లేదు ఎందుకు రానివ్వటం లేదు అప్పటికే ఆయన మీద దాడి జరిగింది అప్పటికే ఆయన మీద అటాక్ అయింది బైక్ డ్యామేజ్ అయింది ఆయన ఇంజూర్ అయ్యాడు ఆ కొవ్వూరు టోల్గేట్ దగ్గర ఈ సీసీ ఫుటేజ్ చూస్తే ఆయన బండి నడపలేని డూమ్ లైట్ పగిలిపోయింది కాలు డ్యామేజ్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతూ తూలుతూ తూలుతూ బండి నడుపుతున్నాడు ఇలాంటి పరిస్థితి ఈ పరిస్థితుల్లో ఒక మనిషి చనిపోతే సాటి మనుషులు చాలా మంది హైందవులు పెద్దగా పిలువబడుతున్నటువంటి మతోన్మాదులు కొంతమంది దయ్యాలు ఏం మాట్లాడుతున్నారంటే ఆయన మరణాన్ని గేలి చేస్తున్నారు హేళన చేస్తున్నారు వెటకారం చేస్తున్నారు ఒక పనికి మాలిన సైతాంత ఒకటి ఉంది అదేమన్నా మాట్లాడింది తెలుసా లో లైవ్ పెట్టి పగిలిందా పగిడాలని చెప్పి వెటకారంగా పాటలు పాడు ఎవరి జుట్టు చుట్టు కత్తిరించి గుండు కొట్టించి ఊర్లో నిలబెడతాం ఎవరు మొదలు పెట్టాం ఎవరిని విడిచిపెట్టాం ఈ హత్య వెనకాల ఎవరెవరైతే ఉంటున్నారో ప్రతి ఒక్కరి రోడ్డు మీదకి తీసుకొని వస్తాము బొక్కలో పెట్టించకపోతే మేము సేవకులం కాదు క్రైస్తవులం కాదు క్రైస్తవులు చేతగాని వాళ్ళు అయిపోయారు క్రైస్తవుల ప్రేమ తత్వం మీకు అసమర్థత అయిపోయింది చేతగాని తనమైపోతుంది అయిపోతుంది తిరగబడబోతున్నారు క్రైస్తవులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి ఈ ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కొరకు మేము ఎదురు చూస్తున్నాం అందులో న్యాయం కనుక జరిగితే నిందితులు శిక్షింపబడితే సరే అక్కడ మాత్రం తేడా జరిగిందంటే మాత్రం మేము ఊరుకునేది లేదు యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా రోడ్డు మీదకి వస్తాం బళ్ళు కదలనివ్వం ఏ పని జరగనివ్వం ఎలా ముందుకు కదులుతుందో ప్రపంచం ఎలా ముందుకు కదులుతుందో ప్రభుత్వం చూస్తాం మేమందరూ కూడా పోరాడుతాం ఇప్పుడు చాలా మంది ప్రవీణ్ పగడాదర్ గారిని చంపి సంకల్పేసుకుంటున్నారు ఆనంద పడిపోతున్నారు అయిపోయింది కానీ అందరికి కూడా ఎవరైతే ఈ హట్రెక్ హత్యకు పాల్పడ్డారో ఒకటే వార్నింగ్ ఇస్తున్నాను ఆయన మరణించిన తర్వాత క్రైస్తవుల్లో భయం పోయింది ధైర్యం వచ్చింది ఒక ప్రవీణ్ పగడా గారు పోతే వెయ్యి మందిని దేవుడు లేకపోతున్నాడు వెయ్యి మంది ప్రవీణ్ పగడా లేకపోతున్నాడు చావుకు తెగించి బైబిల్ పట్టుకున్న వాళ్ళం బైబిల్ పట్టుకున్న రోజే బ్రతకడం కాదు క్రీస్తు వరకు చచ్చిపోవడానికి తెగించాం అమ్మ మొదట ఈ వీడియో ప్లే చేస్తాను దీనికంటే ముందు ఒక మాట చెప్తాను అదేంటంటే మన శత్రు చనిపోయినా సరే మనం బ్రతుకుతున్నటువంటి సమాజంలో ఒక శత్రు చనిపోయినా సరే అక్కడికి వెళ్ళి ఆ శత్రువుని మన శత్రు చనిపోయినా సరే ఆ శత్రు మరణించిన రోజు ఆ వ్యక్తిని గౌరవించి మాట్లాడతాం అయితే ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మీరు చూడండి అమ్మా ఈవిడ ఎలా మాట్లాడుతుంది ఈ టైటిల్ ఏంటి పగడాలు పగిలిందా అంటూ ఈవిడ పెట్టి ఈవిడ ఏమైనా మాట్లాడుతుంది ఈ హావభావాలు చూడండి